మేము ఇంత తెలివిగల్లుడు, ఆర్థిక శాస్త్రవేత్త, నిరుపేద వాళ్ళ తోడు ఉండాలంటే ఆ తైబాద ఎందుకు చేసుకోలేకపోయినావే నువ్వు? ఏ? దాదాపు సంవత్సరానికి 2 కోట్ల భారం పడుతుంది అక్కడ నిరుపేద వర్గాల మీద. ఇలా రోళ్లవాగు ఆధునీకరణ చెప్పి మొదలు పెడితే ఇదే హరీష్ రావు గారు శంకుస్థాపన చేసిండే రోళ్లవాగు ఆధునీకరణ. దాదాపు దశాబ్ద కాలం గడుస్తుంది.
60 కోట్ల 145.
60 కోట్లు 153 కోట్లయింది. 60 కోట్లు 153 కోట్లయింది. ఇంతవరకు భూసేకరణ పూర్తి కాలేదు. మళ్ళీ ఆ భూసేకరణ ఇవాళ చేస్తున్నాం. ఇదే హరీష్ రావు గారు మిత్రుడు ఆ సూరమ్మ చెరువును ఒక శంకుస్థాపన చేసిండే కత్లాపూర్ మండల్లా. అది ఆరంభం కాలేదు. కొడిమ్యాల మండల్ కోనాపూర్ పెద్ద చెరువు ఉన్నది ఒకటి, పోతారం పెద్ద చెరువు అని చెప్పి అంటారు. దాంతో కొడిమ్యాల మొత్తం రామ్ సాగర్, హిమ్మతరావుపేట, నాచుపల్లి ఇవన్నీ నీళ్ళు వస్తాయి. ఇంతవరకు లేదు దానికి. ఇలా మీ ఉనికి కాపాడుకోవటానికి కొరకు మేము కూడా ఇంకా ఉన్నాము అని చెప్పుకోవడానికి కొరకు మీరు పాదయాత్రలు చేయండి. ప్రజాస్వామ్యంలో it can be. ప్రజాస్వామ్యం లోపల పాదయాత్రలు చేయడం, నిరసనలు వ్యక్తం చేయడం సహజం అది. కానీ అందులో ఏదైతే ఉందో వాస్తవాలు చర్చించుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి. నిన్న మీరు సేకరణ గురించి మాట్లాడేటప్పుడు ఏదైతున్నదో, నిన్న మీరు కలెక్టర్ గారి దగ్గర కలిసింది కదా, ఓ రిపోర్ట్ తీసుకుంటే అయిపోతుండే. By 11th what was the procurement this year and what was the procurement last year? నేను అధికారిక లెక్కలు తీసుకొని చెప్తున్నా నేను. ఇలా చక్కెర కర్మాగారం గురించి మాట్లాడతారా? కనీసం ప్రైవేట్ రంగంలోనైనా చక్కెర కర్మాగారం నడుస్తుండది. తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు ఏదైతున్నదో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక చక్కెర కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేసింది. సరే, of course it was in running. Telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో దాన్ని మళ్ళీ ప్రభుత్వ పరంగా యాజమాన్యం నిర్వహిస్తాం pub అని చెప్పి ఉన్న చక్కెర కర్మాగారం మూసేస్తారే?
ఇలా దాన్ని ఏ విధంగా రీఓపెన్ చేయాలి, దాన్ని ఏ విధంగా పునఃప్రారంభం చేయాలి? అదే బ్యాంకులో ఏదైతుందో కుదవబడి ఉన్నది, మొత్తం ఆస్తులన్నీ బ్యాంకులో కుదవబడి ఉన్నాయి. వాడు చెల్లించడానికి ఏదైతుందో దాన్ని ఆ కుదవను విడిపించడానికి కొరకు ఏదైతుందో ఇప్పుడు కట్టేస్తున్న డబ్బులు కడుతుంది ఈ ప్రభుత్వం. దయచేసి ఏదైతున్నదో మళ్ళా డెమోక్రసీ ప్రజాస్వామ్యం లోపల మీ అభిప్రాయాలు మీకుంటే మా అభిప్రాయాలు మాకుంటాయి. ఇవాళ మీరు ఏం చేసినారో గమనించిండ్రు, మేమేం చేస్తున్నామో ప్రజలు గమనిస్తున్నారు. మేము ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి అంటున్నాను. ఇలా మేము ఏదైతే మొత్తం చేసినామని చెప్పి చెప్పుకోవడం లేదు. చేయవలసిన కార్యక్రమాలు ఇంకా మిగిలి ఉన్నవి. ఏ ప్రభుత్వం ఏం చేయాలన్నా కానీ ఆర్థిక వనరులు ప్రధానమని చెప్పి అంటున్నా. ఏ ప్రభుత్వం ఏం చేయాలన్నా ఆర్థిక వనరులు ప్రధానమని చెప్పి అంటున్నా. ఈ ప్రభుత్వాన్ని అప్పుల ఊబిలో నెట్టడంతో ఏదైతుందో చివరికి ఏమైపోయిందంటే వాళ్ళు చేసిన అప్పులు వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుందా? గత ప్రభుత్వం చేసిన అప్పు వడ్డీ కట్టడానికి ఏదైతుందో వీళ్ళు మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. ఇలా మూసీ ప్రక్షాళన ఇది ఇవాళ కార్యక్రమం కాదు. ఇది మూసి.